Hello, good morning all. Today I am going to share about few information about panic attacks. Nowadays it is more common among the people or in the younger age. చిన్న చిన్న వయసు వాళ్ళకు కూడా తొందరగా పానిక్ అటాక్స్ అనేది వస్తుంది. So we have to know what is panic attack and how to cope up with it. Firstly, panic attack అంటే నథింగ్ బట్ ఏదో ఆలోచించి ఆలోచించి మైండ్ అంతా స్ట్రెస్ తీసుకొని అది అటాక్ అనేది కొద్దిసేపు like few minutes to few seconds like longer వరకు ఉంటుంది అన్నమాట. దాన్ని పానిక్ అటాక్ అంటారు. లైక్ ఫియర్ ఆఫ్ డిస్కంఫర్ట్ ఉంటుంది, వాళ్ళకి ఏదో అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలి అంటే అక్కడ ఏమీ ఉండదు, అంత పెద్ద ప్రాబ్లం ఉండదు. Just they will think that they will have like ఏదో అయిపోయింది అని ఒక భయంతోనే వాళ్ళకి ఎక్కువ అటాక్ అనేది వస్తుంటుంది. సో పానిక్ డిసార్డర్ కూడా అంటారు దీన్నే. లైక్ నేను ఏదో చచ్చిపోతున్నా, నాకు చనిపోయే ఫీలింగ్స్ వస్తున్నాయి అనేది వాళ్ళు ఎక్కువ థింక్ చేస్తారు. దీనికి సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏముంటుంది? లైక్ పానిక్ అటాక్కి signs and symptoms nothing but వాళ్ళకి కొద్దిసేపు ఏంటి అంటే హ్యాండ్స్ లెగ్స్ మొత్తం షేక్ అవుతుంది, ట్రెమర్స్ ఉంటాయి, దాన్ని ట్రెమర్స్ అంటారు. ఫీలింగ్ ఆఫ్ అన్ఈజీనెస్ ఉంటుంది, చెస్ట్ పెయిన్ ఉంటుంది, డిస్కంఫర్ట్ ఉంటుంది. They will think that abdominal stress అంటే నథింగ్ బట్ ఏది తిన్నా కానీ వాళ్ళకి సరిగ్గా రాదు, ఎందుకంటే కాన్స్టెంట్లీ థింకింగ్ ఆఫ్ మైండ్ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ వాళ్ళకి రియాలిటీతో కోపప్ చేయలేరు. ఆ నాకేమో అయిపోతుంది అనే ఫీలింగ్లోనే వాళ్ళు ఎక్కువసేపు ఉంటారు. లైక్ నేను ఎలోన్గా ఉన్నా, నాకు ఎవ్వరు లేరు అనే ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. మెయిన్గా వీళ్ళకి ఏంటి అంటే డిస్కంఫర్ట్నెస్ ఉంటుంది, బాడీ అంతా కూడా shaking, tremors, dizziness, chest pain, nausea sensation, vomitings ఉండదు కానీ సెన్సేషన్ లైక్ ఉంటుంది వాళ్ళకి. ఇంకా బ్రీతింగ్కి వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది, నాకు ఏదో అయిపోతున్నా అనే బ్రీతింగ్ లా లాస్ ఆఫ్ ఎయిర్ అలా వాళ్ళకి ఫీలింగ్ ఉంటుంది. సో ఈ టైంలో వాళ్ళకి ఏంటి అని అంటే ట్రీట్మెంట్ వచ్చేసి ట్రీట్మెంట్ వచ్చేసి మ్యూజిక్ థెరపీ చేయాలి. లైక్ మ్యూజిక్ అంటే పాటలు వినడం ఇవన్నీ చేయాలి. నెక్స్ట్ సైకోథెరపీ, నథింగ్ బట్ మంచిగా కౌన్సిలింగ్. ఒకవేళ మీకు అలాంటి సిమ్టమ్స్ ఏమైనా పర్సిస్టింగ్ ఉంటే థెరపీ చేసుకోవాలి, డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యి సైకోథెరపీ అవి చేయాలి. నెక్స్ట్ యాంటీ డిప్రెసివ్ మెడిసిన్స్ ఉంటాయి, అవి వాడచ్చు, but prolong usage is not good for your health అండి. Next deep breathing, inhale and exhalation, main for yoga breathing technique, it will work very good అండి. బ్రీతింగ్ టెక్నిక్స్ చాలా వర్క్ చేస్తుంది. యోగా చేయడం బెటర్, ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళడం బెటర్. ఇంకా హెల్తీ డైట్ తీసుకోవాలి. దీనివల్ల వాళ్ళకి ఏంటి అని అంటే మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. మెయిన్గా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే Connect more to the nature. నేచర్లో కనెక్ట్ అయితే ఏదైనా కానీ వాళ్ళకి తొందరగా రిలీఫ్ అవుతుంది. డ్యూ టు ఎందుకంటే ప్రొలాంగ్డ్ వాకింగ్ చేయడం వల్ల కూడా గుడ్ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల మైండ్ అనేది రిలాక్స్గా ఉంటుంది. కాబట్టి it's better to do like that. ఇంకా హెల్తీగా తినాలి కూడా, ఈటింగ్ హ్యాబిట్స్ కూడా they should change it. ఇంకొకటి మెయిన్గా పానిక్ అటాక్స్ ఎందుకంటే constant worrying, thinking about something which will not happen to them. So అది కంట్రోల్ అవ్వడానికి ఏంటంటే వాళ్ళు టైంకి స్లీప్ ఉండాలి. మెయిన్గా sleep sleep mainly sleep is better than all of the things. Next diet, exercise and walking ఇదే. సో ఇవేమైనా సిమ్టమ్స్ ఏమైనా ఉన్నా కానీ మీరు కోపప్ చేయాలి. ఓకే అండి, thank you for listening. Bye.